హైదరాబాద్ మెట్రో ట్రైన్ పై రోజు రోజుకి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మెట్రో పిల్లర్ ప్రకటనలో అవకతవకలు జరిగాయని నిన్న జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఆరోపించగా, రూల్స్ కి వ్యతిరేకంగా ఎల్ఎన్టీ సంస్థ టికెట్ ఛార్జీలు వసూలు చేస్తుందని సిపిఎం నేతలు ఆరోపిస్తున్నారు. కాగ్ నివేదిక ఆధారంగా ఎల్ఎన్టీ సంస్థ ఐదు వందల కోట్ల వరకు టికెట్ల రూపంలో అదనంగా వసూలు చేసిందని సిపిఎం నేత శ్రీనివాస్ అన్నారు. లేబుల్ లేస్ కట్టకపోవడం, పార్కింగ్ స్థలాల్ని అమ్ముకుంటున్న ఎల్ఎన్టీ సంస్థపై కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అంటున్న శ్రీనివాస్తో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
ప్రతిరోజు ఐదు లక్షల మంది ప్రయాణిస్తున్న హైదరాబాద్ మెట్రో రైలు చుట్టూ ప్రస్తుతం వివాదాలు నెలకొంటున్నాయి. ఇప్పటికే జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు హైదరాబాద్ మెట్రో పిల్లల మెట్రో రైలు పిల్లల ద్వారా ప్రకటన రూపం వచ్చే ఆదాయంలో అవకతవకలు ఉన్నాయని జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఒకవైపు ఆరోపిస్తుండగా, మరోవైపు టికెట్ల రేట్లను నిబంధనలకు విరుద్ధంగా వసూలు చేస్తుందని సిపిఎం నగర కార్యదర్శి శ్రీనివాస్ అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. హైదరాబాద్ మెట్రో రైలు మీద మీరు కొన్ని విమర్శలు చేస్తున్నారు, అంటే టికెట్లకు ఛార్జీల ద్వారా తీసుకోవాల్సిన నిజంగానే విరుద్ధంగా తీసుకుంటున్నారా?
ఇప్పుడు మెట్రో రైలు ఎల్ఎన్టీ సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో రెండు వేల పదిలో ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందంలో చేసుకున్న ఒప్పందం చెప్పింది ఏంటంటే metro rail ticket minimum cost ఎనిమిది రూపాయలు, మ్యాక్సిమం కాస్ట్ పంతొమ్మిది రూపాయలు. పంతొమ్మిది రూపాయల కంటే మించి వసూలు చేయడానికి వీల్లేదు ఒప్పందం. కానీ వీళ్ళు మెట్రో రైలు రెండు వేల పదిహేడులో ప్రారంభమైనప్పుడే మినిమం టికెట్ పది రూపాయలు, మ్యాక్సిమం టికెట్ అరవై రూపాయలకు పెంచారు. ఒకరోజు సిటీ అంతా తిరగడానికి నలభై రూపాయల్లోనే అనుమతిస్తామని చెప్పి ఒప్పందంలో రాసుకున్నారు. కానీ అట్లాంటి ఇప్పుడు స్కీమ్ ఏం లేకుండా పోయింది. సో ఇవి మినిమం మ్యాక్సిమం టికెట్ పంతొమ్మిది ఉండాల్సింది అరవై రూపాయలకు పెరిగిందంటే ఎంత భారీగా పెరిగిందో. దీని మీద మేము గతంలో అనేక సార్లు ఈ విషయాల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చాం, ఆందోళన చేశాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అంటే ఈ రోజు వరకు లెక్కలేసుకుంటే కనీసం ఐదు వందల కోట్ల రూపాయలు అధిక ఛార్జీల వల్ల ఎల్ఎన్టీ సంస్థ లబ్ధి పొందిందని చాలా స్పష్టంగా చెప్పింది.
ఆర్టీసీ బస్ ఛార్జెస్ చూసుకున్నా దాదాపు థర్టీ వరకు ఫార్టీ వరకు కూడా ఉన్నాయి. అంటే మీరు చెప్పిన ఛార్జీలతోటి సంస్థ మనుగడ ప్రశ్నార్థకంగా మారే అవకాశం లేదా?
ఒప్పందంలో ఈ మెట్రో రైల్ నిర్మాణము నిర్వహణ అనేది పీపీపీ పద్ధతిలో జరుగుతుంది. దీంట్లో టికెట్ ద్వారా నలభై ఐదు శాతం డబ్బులు వసూలు చేసుకోవాలి, మిగతా డబ్బులు అన్నీ కూడా రియల్ ఎస్టేట్ ద్వారా చేసుకోవాలని వాళ్ళకు దాదాపుగా రెండు వందల డెబ్బై ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. దాన్ని కమర్షియల్గా వాడుకొని ఆ వచ్చే ఆదాయాన్ని నిర్వహణ కోసం వాడుకోవాలి. ఐదు శాతం అడ్వర్టైజ్మెంట్ల మీద, యాభై శాతం రియల్ ఎస్టేట్ చేసుకోవడం ద్వారా, నలభై ఐదు శాతం టికెట్ల ద్వారా అని చెప్పింది. వీళ్ళు ఏం చేస్తారు, దా దాన్ని ఆ పద్ధతులు మీరు ఒప్పందం చేసుకున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు మీకు ఫ్రీగా గ్రాంట్ ఇచ్చింది వీజీఎఫ్ కింద. ఈ డబ్బులతో మేనేజ్ చేసుకోవడం ఒప్పందం చేసుకున్నాం. మీరేం వ్యాపారం చేస్తున్నారు, ఇక్కడేమో ప్రజలకు సేవ కాదు కదా, వ్యాపారం మెట్రో రైలు ద్వారా ఆ రకంగా ఆదాయం పొందుదాం అనుకున్నారు. రెండు వందల డెబ్బై ఎకరాల ల్యాండ్ తీసుకున్నారు, దాంతో నిర్వహించాలి. దాంట్లో ఏదో నష్టం జరిగితే వేరు, కానీ మీరు ఒప్పందం రాసుకొని ఒప్పందాన్ని విరుద్ధంగా ఎలా వెళ్తారు? పార్కింగ్ కోసం ఫెసిలిటీ అంతటా కల్పించాలి, దానికి ల్యాండ్ ఇచ్చారు, ఆ ల్యాండ్ అంతా అమ్ముకుంటున్నారు. రాయదుర్గం దగ్గర హైటెక్ సిటీ దగ్గర పదిహేను ఎకరాలు ఇచ్చారు, పదిహేను ఎకరాలు ఇప్పుడు అమ్ముకుంటున్నారు. రెండు వందల కోట్లు కట్టకపోతే మేము లేబర్ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేశాం, లేబర్ డిపార్ట్మెంట్లో ఉన్న జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ ఇద్దరు జేసీఎల్స్ వీళ్ళతో కుమ్మక్కయ్యారు. వాళ్ళ మీద ఇప్పుడు మెమో ఛార్జ్షీట్ దాఖలైంది, వాళ్ళ మీద చర్య తీసుకోబోతుంది ప్రభుత్వం.
సాధారణంగా అదే పది లక్షల మంది పైగా డైలీ ట్రావెల్ చేస్తే ఆదాయం వస్తుందన్నారు. అంటే ఇప్పుడు ఎవరు అటు మెట్రో రైల్ స- సంస్థకి ప్రభుత్వం ఏం చేయాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళు సొంతంగా ఏం చేయాల్సిన బాధ్యత ఉంది అంటే విజయవంతంగా నడవడానికి?
ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటికీ మెట్రో రైలు కారిడార్ టూలో ఇప్పటివరకు పూర్తిగాని కారిడార్ టూ లాసెస్లో ఎక్కువగా ఉంది. కారిడార్ టూను పూర్తి చేయండి, ఇమ్లీ వన్ నుంచి ఫలక్నామాకు పూర్తి చేయాలి. వాళ్ళు చేయడానికి చేతులు ఎత్తేసారు. రెండోది, అన్ని పార్కింగ్ ప్లేస్లన్నీ కూడా క్రియేట్ చేయండి. కాగ్ రిపోర్ట్లో కూడా స్పష్టంగా చెప్పింది, పార్కింగ్ ప్లేస్ క్రియేట్ చేయాలి, ప్రయాణికులు వచ్చిపోయేటట్టుగా ఉండాలి, ఛార్జీలు ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి, దాన్ని తగ్గించాలి, ఒప్పందం ప్రకారం నడవాలి, జనాన్ని ఎక్కువ మంది వచ్చేటట్టుగా చేయాలి. కానీ మీరు దాంట్లో టికెట్ల రేట్లు ఎక్కువ పెంచితే సామాన్యుడు అంత డబ్బులు పెట్టి రోజు అటు పోవడానికి యాభై, ఇటు పోవడానికి యాభై పెట్టి ప్రయాణం చేయలేదు, సామాన్య ప్రజానీకం రాలేరు దాంట్లోకి.
ప్రయాణికులని ఆ, తమ వైపు తిప్పుకోవడానికి ఎన్నో ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. వాటి మీద ఎల్ఎన్టీ సంస్థ దృష్టి పెట్టాలి. కానీ టికెట్ల ర- ఛార్జీలను పెంచడం, సెస్ సెస్లను ఎగ్గొట్టడం లాంటివి చేయకుండా ఉండాలని కూడా సిపిఎం నగర కార్యదర్శి శ్రీనివాస్ గారు సూచిస్తున్నారు. కెమెరామెన్ మల్లిబాబుతో విశాల్, స్వతంత్ర న్యూస్.